Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ కృషితో రెండు కోట్ల రూపాయల వ్యయంతో కొల్లిపర మండలంలో రోడ్డు నిర్మిస్తున్నారు. గుదిబండివారి పాలెం నుండి దంతులూరు వెళ్లే ఈ రోడ్డు నిర్మాణ పనుల్లో భాగంగా కొత్త కాలువపై కల్వర్టు నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం మంజూరైన ఈ రెండు కోట్ల రూపాయల నిధులతో రెండున్నర కిలోమీటర్ల దూరం తారు రోడ్డు నిర్మించనున్నట్లు ఆర్అండ్బి ఏఈ నరసింహారావు వెల్లడించారు. గతంలో పదిహేనేళ్ల క్రితం ఈ డొంక రోడ్డును అభివృద్ధి చేసి మెటల్ వేశారు. రైతు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని డొంక రోడ్లు నిర్మాణంపై దృష్టి పెట్టిన కూటమి ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. తారు రోడ్డు నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంత రైతులకు తమ వ్యవసాయ ఉత్పత్తులను తీసుకొచ్చేందుకు ఇది ఎంతగానో దోహదపడుతుందని చెబుతున్నారు రైతు సోదరులు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.